నా పేరు రామచందర్. తొమ్మిది ఎక్కం తొమ్మిది, తొమ్మిది రెంట్ల పద్దెనిమిది. కొత్తగా వచ్చిన లెక్కల టీచర్ని. ఏం చూస్తుర్రా? నమస్తే. ఓ మెరూన్ కలర్ సావిత్రి, నిలబడు.
సార్, నా పేరు సావిత్రి కాదు.
సావిత్రి కాకుంటే సాయి పల్లవి. నేను చెప్పేది విను ముందు. మ్మ్, డ్రెస్సు మంచిగా ఉంది, ఎంత పడ్డది?
Six fifty sir.
ఇసుంటి బట్టలు ఇంకోసారి వేసుకొస్తే ఫస్ట్ కోల్దండం ఎక్కిత్తా. ఈనకుంటే కాలు చేతులు కట్టేసి కిటికీలకెళ్ళి బయటకు నొక్కితే తర్వాత మీ ఇష్టం, ముందే చెప్తున్నా.
సార్, ఈరోజు వెన్స్డే కదా, సివిల్ డ్రెస్.
సూడు సీతామహాలక్ష్మి, పద్దెనిమిది ఎక్కం పద్దెనిమిది, పద్దెనిమిది రెంట్ల ముప్పై ఆరు. సివిల్ డ్రెస్ అయితే గాగ్రా వేసుకో, కుదరకపోతే లంగా జాకెట్ వేసుకో, అది లేకుంటే లంగా ఓన్ వేసుకో, ఏది దొరకకపోతే మీ అమ్మాయి సీర కట్టుకొచ్చుకో. అంతేగాని నేను బాగి పాయింట్ ఎత్తా బంగ్లెక్కి దుంకుతంటే నడది మిడిసలో బయటకు నూకెత్తా. ఫస్ట్ ముచ్చట, మీకు ఏం డౌట్ వచ్చినా ఇంటికి పోయి యూట్యూబ్లో చూడుర్రి, దొరకకుంటే గూగుల్లో లింకుర్రి, ఆడ కనబడకుంటే చాట్ జీపీటీని అడుగుర్రి. అంతేగాని ఊకూకే నా దగ్గరికి వస్తే లావట్టుకుంటే ఎత్తే తొక్కొక్కని ముందే చెప్తున్నా. లాస్ట్ ముచ్చట, లంచ్లా చికెను మటను గుడ్లు జిమ్మలు ఓడి తీసుకొచ్చిన అని సర్దిడాబా నా టేబుల్ మీద ఉండాలి. అట్లా కాదు.